sangareddy జిల్లా patancheru నియోజకవర్గం pashamailaram గ్రామంలో బుధవారం రోజున ప్రజాపాలన Congress అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా దరఖాస్తుదారుల నుండి దరఖాస్తులను స్వీకరించి వారికి రసీదులను అందజేశారు.
pashamailaram గ్రామ పెద్దలు, ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రథమంగా ఇప్పుడు మనకు జ్యోతి ప్రజ్వలన గావించడం జరుగుతుంది.
pashamailaram గ్రామ ప్రజాప్రతినిధులు అధికారుల యొక్క సమక్షంలో కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నారు. కాబట్టి మనం ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పత్రికా విలేకరులకు మరియు అధికారులందరికీ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో మన గ్రామ ప్రజాప్రతినిధులందరూ.
అదేవిధంగా బీద ప్రజలకి సంక్షేమ పథకాలు అందాలి, తద్వారా సామాజిక భద్రత వారికి అందించాలనే ఉద్దేశంతో ఈ ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రజాపాలన కార్యక్రమము మనకి ఇరవై ఎనిమిదవ తారీఖు డిసెంబర్ నుంచి స్టార్ట్ అయింది. ఇది నిరంతరాయంగా మనకి గ్రామ స్థాయిలో ఆరవ తారీఖు వరకు మీ యొక్క దరఖాస్తులు కూడా స్వీకరించడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ స్థాయిలో ఎవరైనా మిస్ అయి ఉంటే మండల స్థాయిలో కూడా ఎంపీడీఓ ఆఫీసు, అదేవిధంగా తహసీల్ ఆఫీసులో కూడా దరఖాస్తుల స్వీకరణ నిరంతరాయంగా కొనసాగుతుంది. కాబట్టి ఎవరు కూడా బెంగపడవద్దు, మేము మిస్ అయినా మేము మాకు రాదేమో అనేది, సంక్షేమ పథకాలు అందవేమో అనేది అది ఏమి అనుకోవద్దు. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించాల్సిందిగా కోరుతూ, ఇటువంటి ప్రజాపాలన నాలుగు నెలలకు ఒకసారి జరుగుతూనే ఉంటది.
Congress government మంచి జరుగుతుందని చెప్పాం. అదేవిధంగా నెలలోపటినే మీకు మొదటిగా బస్సు ప్రయాణం, ఆ తర్వాత హెల్త్ ఇవ్వడం జరిగింది.
అలాగే ఇంకా gyarantilu ఉన్నటువంటి ఆరు గ్యారంటీల గురించి చెప్పాం. ఇంటింటికి ప్రతి ఒక్కరికి ఓటు అడిగే ముందు ప్రతి ఒక్కరికి చెప్పాం. అదేవిధంగా ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఈరోజు కరెక్ట్గా మన మూడో తారీఖు ఈ రోజుకు మన గవర్నమెంట్ రావడానికి ఉపయోగపడ్డ దినం ఈరోజు. గత నెల రోజుల నాడు Congress government వస్తుందా రాదా అనే ఒక ఆలోచన ఉండే, అది వచ్చింది. వచ్చినాక ఈరోజు మీ అందరికీ ఒక మంచి అవకాశాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మనకు ఈ అవకాశం ఇచ్చాడు. ప్రతి ఆడకూతురు కానీ ఒక వృద్ధులు కానీ ప్రతి ఒక్కరికి నా మీకు మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాం. ఈరోజు మీకు వృద్ధాప్య పెన్షన్ వస్తుంది, వితంతు పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ వచ్చే వాళ్ళు మహాలక్ష్మిలో టిక్కు పడుతున్నారు. అది అట్లా చేయకండి. మహాల అట్లా వాళ్ళు వచ్చే వాళ్ళకు మహాలక్ష్మి లేదు. గత పద్దె పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై ఐదు సంవత్సరాలకు ఎవరైతే అత్త దగ్గర ఉన్న కోడలు ఉంటుందో వాళ్ళందరికీ అర్హులు అవుతారు. వాళ్ళందరికీ ఈ రోజు కాకపోతే ఇంకో నెల అవుతుందో రెండు అవుతుందో ఖచ్చితంగా వాళ్ళందరికీ న్యాయం చేస్తుంది. మీరు రెండు రెండు కొట్టుకుంటా పోతే అది వస్తుందా ఇది వస్తుందా అనేది మళ్ళీ కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది. అప్పుడు ఆ రోజుల్లో మనం పెన్షన్ ఇచ్చే టైంలో కానీ ఈ మహాలక్ష్మి ఇచ్చేటప్పుడు తప్పుడు కానీ దాని గురించి అని మీరు ఇల్లు లేని వాళ్ళు ఉంటారు. ఇల్లు లేని వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఖచ్చితంగా కరెంటు బిల్ అనే దానికి మీకు లేదు కాబట్టి అక్కడ దాన్ని వదిలిపెట్టేయండి. ఎవరి ఇంటిదో తీసుకొచ్చి మీరు కరెంటు బిల్ రాయకండి. మీరు ఉన్న ఇంటిదే అడ్రస్ రాయండి. మీరు ఎవరి ఇంట్లోనైతే రెంట్ ఉంటారో అదే రాయండి. కాబట్టి దాంట్లో అయినా మనకు కన్ఫ్యూజన్ ఉండాలి ఖచ్చితంగా. మీరు ఇంకొకటి ఏంటంటే మీ ఫోన్ నెంబర్ మీ ఫోన్ నెంబర్ ఖచ్చితంగా దాంట్లో అసలైనది. మీ ఇంట్లో ఎవరిదో మూలకు పడ్డది రాయకండి. రోజు పనిచేసేది మీ చేతిలో ఉండేది నెంబర్ రాయండి. దాంట్లో రాస్తే మీకు అర్హులు ఎవరైనా సరే అర్హులకు మనకు ఫోన్ చేసి అధికారులు వచ్చినప్పుడు పిలవడానికి అవకాశం ఉంటుంది.
పాటించండి. గౌరవ మా పోలీస్ అధికారులు దయచేసి మా వాళ్ళకి కొద్దిగా.